హలో అండి, welcome to our channel me Andhra Adapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో లెవెన్త్ డే సండే అనమాట. సో ఈరోజు నా weight sixty six kgs fifty grams ఉంది. వెయిట్ చూసి వచ్చాక ఇక్కడ దిగాలుగా కూర్చొని ఆలోచిస్తున్నాను అనమాట. ఎందుకంటే నిన్న చాలా వేగం చీకటినే లెగిసాను, బట్ ఈరోజు లేవలేకపోయాను ఎందుకురా అని బాధపడుతున్నాను అనమాట. బట్ బాధపడితే అవ్వదు కదా పని, లేవాలన్నమాట సిన్సియర్గా. సో తర్వాత అయితే ఇంకా హాట్ వాటర్ మరిగించుకొని తాగుతున్నాను ఇక్కడ సెవెన్ థర్టీ ఎంఎల్ వరకు. ఇంకా మా ఆయన మా పాప అయితే కుక్కకి ఫుడ్ పెట్టే పనిలో ఉన్నారు. మార్నింగ్ మార్నింగ్ లేవగానే అండి, మా అలికిరి లేనంత వరకు ఒక్కసారి రాదు. మేము ఎప్పుడైతే బయటకు వచ్చామని తెలుస్తుందో ఇంకా కుక్క వస్తుందండి రెడీగా ఫుడ్ కోసం అని చెప్పి. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ఇడ్లీ రుబ్బి ప్రిపేర్ చేశాను. ఇంకా చిట్టి ఇడ్లీలు పెట్టమంటారు మా పిల్లలు అని చెప్పి ఒక ప్లేట్ చిట్టి ఇడ్లీ కూడా పెట్టాను. చిట్టి ఇడ్లీ తినే పిల్లలు మీ ఇంట్లో కూడా ఉన్నారా అంటే అడిగి మరీ చేయించుకునే పిల్లలు కామెంట్ చేయండి. అండ్ ఈ చిట్టి ఇడ్లీని అయితే నేను ఫస్ట్ టైం విజయవాడలో తిన్నానండి, ఒక టూ ఇయర్స్ బ్యాక్ అలా. ఇడ్లీ పెట్టాక ఇంకా బయటకు వెళ్ళి చూస్తే నా కోసం వాకిలు ఎదురు చూస్తుంది చూడండి. ఇంకా అంతే, కొంచెం లేట్గా లేచాము అంటే ఇంకా స్కూల్కి ప్రిపరేషన్స్ ఉంటాయి కాబట్టి ఇంకా వాకిలు కొంచెం లేట్ అయిపోద్ది తుడిచేసరికి. వాకిలు తుడుస్తుంటే అప్పటికే మూడు సార్లు మా నాన్న ఫోన్ చేశారండి. ఏంటా అని మళ్ళీ తిరిగి చేసేసరికి ఎవరికో చేయబోయి నాకు చేశారంట, ఎవరికో చేయబోయి మూడు సార్లు కూడా నాకు చేశారనమాట. అలా ఉంటుంది మా నాన్నతో. సర్వసాధారణంగా మార్నింగ్ టైం చేయరనమాట. ఇలాగే పిల్లలకి స్కూల్ ఉంటుంది, మా ఆయనకు ఆఫీసు హడావిడిలో ఉంటాను, ఇంకా మాట్లాడడానికి అవ్వదని చెప్పి. అక్కడ పెద్ద ఆయన అయితే కత్తులకు సాన పెడుతున్నారనమాట. మా ఆయన ఏదో పెద్ద రైతులైనా అంత ఇంట్రెస్ట్గా పెట్టించరు, ఆయన అయితే పదును పెట్టిస్తున్నారనమాట. ఇక్కడ ఈ కాలం అయితే ఇంకా వేపాకులు చూడండి బకెట్ బకెట్ వస్తున్నాయి. ఒక పూట కానీ తుడవలేదా టబ్బుడు వస్తాయండి మనకి. హండ్రెడ్ రూపీస్ టబ్బు ఉంటుంది కదా. ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే చెప్పండి ప్లీజ్, ఎందుకంటే ఈ ఆకులను ఎక్కడ వేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. లక్కీగా మా ఇంటి వెనక ప్లేస్ ఖాళీ ఉంది కాబట్టి సరిపోయింది. ఈ ఫ్లోరింగ్ అవ్వకముందు ఈ ఆకుల్ని తుడవాలంటే చాలా కష్టమైపోయేదండి, అస్సలు వచ్చేవి కాదనమాట, గంట పట్టేసేది. ఇప్పుడు చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా తుడిచేస్తున్నాను అసలు. అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనుకోండి, అయినా సరే ఇంతకు ముందు కంటే బెటరే అనమాట. అండ్ తర్వాత అయితే ఇంకా మాకు పేడ, ఆవు పేడ అలాంటిది ఏం దొరకదు కాబట్టి ఇంకా ఒట్టి నీళ్ళతోనే వేసేస్తున్నాను ఇక్కడ కల్లాపు. అప్పుడప్పుడు అంటే కొంచెం దూరం వెళ్తే పక్క వీధులకి కూడా వెళ్తే దొరుకుతుందండి, బట్ ఆ పక్క వీధికి వెళ్ళి మరీ పేడ ఏం తెస్తామని చెప్పి ఇంకా తేనన్నమాట. మా ఇంటి ముందు ఇంతకు ముందు సురభి అనే ఒక ఆవు ఉండేదండి. పాపం అది ఇప్పుడు మిస్ అయిపోయింది, చాలా మంత్స్ అయిపోయింది, అది ఇంకా రాలేదు, అసలు ఉందో లేదో కూడా తెలియట్లేదు. అది ఉన్ననాళ్ళు వాళ్ళు ఆవునైతే మన ఇంటి ముందు కట్టేవారనమాట. దానివల్ల ఏంటంటే మంచిగా మనకి పేడ దొరికేది, ఇంకా కల్లాపికేమీ అడ్డుండేది కాదు. నేనైతే ఈసారి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఎక్సర్సైజెస్ చేద్దామని అనుకున్నా కానీ ఫ్రెండ్స్ అస్సలు చేయలేకపోతున్నాను. చెప్పాను కదా నాకు అస్సలు టైం సరిపోవట్లేదండి. నేను చేయట్లేదు కదా అని ఒకవేళ ఎవరైనా నన్ను చూసి ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే చేయకుండా అయితే ఉండకండి, దయచేసి చేసుకోండి. ఎందుకంటే నేనైతే తక్కువ వెయిటే కాబట్టి ఫార్టీ డేస్ నాకు సరిపోతుంది నేను అనుకున్న వెయిట్కి రీచ్ అవ్వడానికి. ఎక్సర్సైజెస్ లేకపోయినా నేను ఇంట్లో చేసే పనులే నాకు సరిపోతాయండి.
బట్ కొంతమందికి అలా పనులు అవన్నీ ఉండవు. కొంతమంది ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ అనో లేకపోతే ఇంకా జాబ్ చేసే వాళ్ళనో ఇంకా డైలీ కూర్చుని ఉండాలి కదా. సో అలాంటి వాళ్ళు ఏంటంటే తప్పకుండా ఎక్సర్సైజ్ చేసుకుంటే బెటర్. వాకింగ్ మాత్రం కంపల్సరీ అండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇడ్లీలోకి కరివేపాకు పొడి గీ వేసి మా పిల్లలకి ఇచ్చేసాను. వాడైతే ఈ కిడ్నీ బీన్స్ ఉంటాయి కదా, రాజ్మా అంటాము, ఆ కర్రీ తినడు, అందుకోసమని వాడికి పొడేసి ఇచ్చాను. అండ్ ఇక్కడైతే నేను ఇంకా కర్రీతో తింటున్నానండి, బొంబాయి చట్నీ లాగా చేసుకున్నాను. అండ్ ఈరోజు సండే కదా, ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే చికెన్ అలాంటివి వస్తాయి అన్నమాట, వెయిటింగ్ వంటం కోసం. ఈలోగా ఒక పన్నీర్ ప్యాడ్ ఉంటే మా ఇంట్లో అది తిన్నానండి. అండ్ మా ఆయన చికెన్ తినరు, మా బాబు మా ఆయన, అందుకోసం అని చెప్పి వాళ్ళకి ఎగ్ని ములంకాడ కర్రీ చేశాను. మా చెర్రిగాడేమో చికెన్ లెగ్ పీస్ని ఫ్రై చేస్తే తింటాడనమాట. అదే కర్రీ చేస్తే లెగ్ పీసు తిండు, అసలు ఏ కర్రీ తిండు. అంటే కర్రీ అంటే అసలు చికెన్ అయినా మటన్ అయినా అసలు తిండు అనమాట. చేప కూడా అసలు తిండండి వాడు, తినేదంతా ఒక ఎగ్గే, అదే ఇష్టంగా తింటాడు ఎన్ని ఇచ్చినా కానీ. ఇక్కడ మా హన్సిపప్పు చూడండి బటర్ వేసుకుంది. ఇంకా కొంచెం చికెన్ కర్రీ ఫ్రై చేసిన లెగ్ పీస్ ఇస్తే తను తినేసింది. అండ్ ఈ ప్లేట్లో అయితే నేననమాట, మా చెర్రిగాడు లెగ్ పీస్ ఫ్రై అయితే తింటాడని చెప్పి నా లెగ్ పీస్ కూడా వాడికే ఇచ్చేసాను ఫ్రైలోది. టూ లెగ్ పీసెస్ వాడివే, మా హన్సి పాపకు తెలియదు అనమాట. తను కర్రీలోది అయితే తింటది కదా అని తనకి ఇంకా ఒకటే ఇచ్చాను ఫ్రై, తెలిస్తే గోల గోల చేసేస్తుంది. ఇంకా డిన్నర్లోకి అయితే నేను ఈ ఫ్రూట్ తిన్నానండి, పపాయ. బట్ ఆ తర్వాత అనుకోకుండా రోటీస్ తెచ్చారు మా ఆయన. ఆ రోటీస్ చూశాక చికెన్ కర్రీ ఉంది కదా, నా ఫేవరెట్ అనమాట రోటీ విత్ చికెన్ కర్రీ, అందుకని ఇంక కంట్రోల్ చేసుకోలేక ఒక రోటీ సారీ సారీ రెండు రోటీలు తినేసాను. ఫాస్టింగ్ స్టార్ట్ చేశాక నేను ఇంకా మధ్యలో ఎప్పుడు కూడా ఒక సండే మనకు నచ్చినట్లు తినుకోవచ్చు కదా, అలా అయితే చేయలేదు. అందుకని ఈ రోజునే ఆ రోజు కింద తీసేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.